Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కేంద్ర బడ్జెట్ మరియు ఎకానమిక్ సర్వేకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఒకసారి చూద్దాం. కేంద్ర బడ్జెట్ 2024-25, అలాగే ఎకనామిక్ సర్వే 2023-24కు సంబంధించిన కొన్ని important points exam point of వ్యూలో చూద్దాం. కేంద్ర ఆర్థిక సర్వేను 2023-24ను 22/7/2024న ప్రవేశపెట్టారు. తొలిసారి కేంద్ర ఆర్థిక సర్వేను 1950-51లో ప్రవేశపెట్టారు. ప్రారంభంలో బడ్జెట్తో పాటు ఆర్థిక సర్వేను 1951 నుంచి ప్రవేశపెట్టారు. 1964 నుంచి బడ్జెట్కు ఒక రోజు ముందు లోక్సభలో ప్రవేశపెడుతున్నారు. ఆర్థిక సర్వేను కేంద్ర ప్రధాన ఆర్థిక సలహాదారుని నేతృత్వంలో తయారు చేస్తారు. ప్రస్తుత కేంద్ర ప్రధాన ఆర్థిక సలహాదారు అనంత నాగేశ్వరరావు. కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 ప్రకారం ఏటా సగటున జీడిపి వృద్ధి రేటు 6.5% నుండి 7%. 2023-24 కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం పారిశ్రామిక వృద్ధి రేటు 9.5%. జాతీయ రహదారుల నిర్మాణ వేగం రోజుకు 34 కిలోమీటర్లు. కరెంటు ఖాతా లోటు 0.7%. ప్రపంచ వస్తు ఎగుమతుల్లో భారత్ వాటా 1.8%. 2023-24లో దేశంలోకి రిమిటెన్స్ అనగా ప్రవాస భారతీయులు పంపిన నిధులు 120 బిలియన్ డాలర్లు. ఇక్కడ తప్పుగా ఉంది, 120 బిలియన్ డాలర్లు. కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం వ్యవసాయ రంగం సగటు వార్షిక వృద్ధి రేటు 4.18%, 42.3% మందికి ఉపాధి కల్పిస్తుంది. వర్తమాన ధరల్లో దేశ జీడిపిలో 18.2% వాటాను కలిగి ఉంది. కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం దేశంలో మొత్తం టెలిడెన్సిటీ 100 మంది జనాభా టెలిఫోన్ల సంఖ్య మార్చి 2014లో 75.2% నుండి మార్చి 2024 వరకు 85.7%కి పెరిగింది. మార్చి 2024లో ఇంటర్నెట్ సాంద్రత కూడా 68.2%కి పెరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe.
2023-24 ఆర్థిక సంవత్సరంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి 329.6 మిలియన్ టన్నులు, 329.6 మిలియన్ టన్నులు. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం 81.4 కోట్ల మందికి ఆహార ధాన్యాలు అందజేసింది. 2024 ఏప్రిల్ 1 నాటికి 2024 ఏప్రిల్ 1 నాటికి భారతదేశం 68,584 కిలోమీటర్ల నెట్వర్క్ను కలిగి ఉంది. ఇక 2024-25 ఆర్థిక సంవత్సరానికి పూర్తికాల బడ్జెట్ను 23/7/2024న ప్రవేశపెట్టారు. ఆర్థిక మంత్రి ఆర్టికల్ 112 ప్రకారం లోక్సభలో బడ్జెట్ను ప్రవేశపెడతారు. స్వాతంత్రానంతరం భారత్లో తొలిసారి బడ్జెట్ను 26/11/1947లో ప్రవేశపెట్టారు. గణతంత్ర భారత్లో తొలి బడ్జెట్ను 28/2/1950న ప్రవేశపెట్టారు. బడ్జెట్ని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ తయారు చేస్తుంది. ఇప్పటి వరకు తాత్కాలిక బడ్జెట్, వార్షిక బడ్జెట్లతో కలిపి 88 బడ్జెట్లు ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు లోక్సభలో 25 మంది ఆర్థిక మంత్రులు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వరుసగా అత్యధిక సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టింది నిర్మలా సీతారామన్. ఆర్థిక మంత్రులుగా పనిచేసి బడ్జెట్ను ప్రవేశపెట్టని వారు, ఆర్థిక మంత్రులుగా పనిచేసినా కూడా బడ్జెట్ను ప్రవేశపెట్టని వారు కేసీ నియోగి, హెచ్ఎన్ బహుగుణ. సాధారణ బడ్జెట్తో రైల్వే బడ్జెట్ను విలీనం చేసి ప్రవేశపెట్టిన మొదటి బడ్జెట్ 2017-18 బడ్జెట్. భారతదేశంలో మొదటిసారిగా డిజిటల్ బడ్జెట్ని ఫిబ్రవరి 1, 2021న ప్రవేశపెట్టారు. ఇక బడ్జెట్ రకాలు ప్రవేశపెట్టిన వారిని ఒకసారి చూస్తే ప్రజాకర్షణ బడ్జెట్ మొరార్జీ దేశాయ్, కల్డార్ బడ్జెట్ కృష్ణమాచారి, నల్ల budget YB Chavan, carrot stick budget VP Singh, కలల budget P Chidambaram, once in a century budget Nirmala Sitharaman, millennium budget Yashwant Sinha. ఇక 2024-25 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర బడ్జెట్ అంచనా వ్యయం 48,20,512 కోట్లు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర బడ్జెట్లో మొత్తం పెట్టుబడి వ్యయం 11,11,111 కోట్లు.
కేంద్ర బడ్జెట్ను 2024-25 అనుసరించి నికర పన్ను వసూళ్లు 29.89 లక్షల కోట్లు. బడ్జెట్లో వ్యవసాయ అనుబంధ రంగాలకు 1.52 లక్షల కోట్లు కేటాయించారు. గత బడ్జెట్తో పోలిస్తే 4.58% అదనంగా కేటాయించారు. అధిక ఉత్పత్తినిచ్చే 109 నూతన వంగడాలను, ప్రతికూల వాతావరణాన్ని తట్టుకునే 32 ఆహార పండ్ల పంటల రకాల విడుదల, దేశవ్యాప్తంగా 400 జిల్లాల్లో డిజిటల్ పంటల సర్వే, దేశంలో 4.1 కోట్ల మంది యువతకు నైపుణ్యాభివృద్ధి, ఉపాధి కల్పన కోసం బడ్జెట్లో 2 లక్షల కేటాయింపు, రాబోయే 5 ఏళ్లలో 20 లక్షల మంది యువతకు నైపుణ్య శిక్షణ, 500 అగ్రశ్రేణి కంపెనీల్లో కోటి మందికి ఇంటర్న్షిప్, యువతకు ఉపాధి కల్పించే ముద్రా రుణాల పరిమితిని 10 లక్షల నుంచి 20 లక్షలకు పెంపు. కేంద్ర బడ్జెట్లో రక్షణ రంగానికి 6.21 లక్షల కోట్ల కేటాయింపు, మొత్తం బడ్జెట్లో 12.9% కేటాయింపు. గత బడ్జెట్తో పోలిస్తే 4.2% అధికంగా కేటాయించారు. కేంద్ర బడ్జెట్లో వైద్య రంగానికి 90,958.63 కోట్లు, గత బడ్జెట్తో పోలిస్తే 12.96% అధికం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. మహిళా సంక్షేమ శాఖకు బడ్జెట్లో 26,092 కోట్ల కేటాయింపు, గత బడ్జెట్తో పోలిస్తే ఇది 2.5% అధికం. మైనార్టీ వ్యవహారాల శాఖకు 3,183.24 కోట్ల కేటాయింపు, జనగణన కార్యక్రమానికి 1,309.46 కోట్ల కేటాయింపు, గ్రామీణ అభివృద్ధికి 2.66 లక్షల కోట్ల కేటాయింపు, ఉపాధి హామీ పథకానికి 86,000 కోట్లు కేటాయింపు. ఇక నైబర్హుడ్ ఫస్ట్ పాలసీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం భూటాన్కి 2,068 కోట్లు కేటాయించింది. ప్రస్తుతం భారతదేశ జనాభా 144.1 కోట్లు. 2024 మార్చి 31 నాటికి భారతదేశ అప్పు 1,68,72,554 కోట్లు, తలసరి అప్పు 1.18 లక్షలు. దేశీయ విద్యా సంస్థల్లో చదువు కోసం తీసుకునే 10 లక్షల రూపాయల రుణాలపై 3% వడ్డీ ప్రకటించారు.
ఇది రాయితీని ప్రకటించారు. 3% వడ్డీ రాయితీని ప్రకటించారు. 2025-26లో స్థూల జాతీయోత్పత్తిలో విత్తలోటు 4.9% ఉంటుందన్నారు. 3% రాయితీ. తర్వాత 2025-26లో స్థూల జాతీయోత్పత్తిలో విత్తలోటు 4.9% ఉంటుందన్నారు. గిరిజన తెగల కోసం సామాజిక ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడం కోసం 2024-25 బడ్జెట్లో ప్రారంభించిన ప్రధానమంత్రి జన్ జాతీయ ఉన్నత్ గ్రామీణ్ అభియాన్, దీని ద్వారా 63,000 గ్రామాల్లో 5 కోట్ల గిరిజనుల మందికి లబ్ధి. అలాగే మన పొరుగునున్న రాష్ట్రం 2024-25 బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్లు కేటాయించారు. ఇది ఫ్రెండ్స్ కేంద్ర బడ్జెట్ మరియు ఆర్థిక సర్వేలోని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.